కూడా గుర్తు చేసుకుంటున్నాను.
సభకు సహకరించండి. నేను స్వయాన కేసీఆర్ గారికి ఫోన్ చేసి సభకు రమ్మని నేను రిక్వెస్ట్ చేసిన.
స్పీకర్ గారి మీద సరిగా ఆ అంశంలోకి పోతే మేము కూడా మాట్లాడాలి సార్. ఈ సభ ఏం గౌరవం ఇచ్చింది సార్? సభలో కేసీఆర్ గారి గురించి మాట్లాడుతున్నారండి.
నేను చెప్పిన మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
సభ సభలాగా నడుస్తలేదు. మీ పిఏసీ చైర్మన్ మీ ఇష్టం ఉన్నట్టు నిర్ణయం తీసుకున్నారు. కేసీఆర్ గారిని అడిగి ఆయన గౌరవం ఇచ్చి మీరు పిఏసీ చైర్మన్ నిర్ణయం తీసుకున్నారా? లేదా శాసనసభలో అనర్హత రేట్ విషయంలో మీరు నిర్ణయం తీసుకున్నారా? సభ అట్లా మాట్లాడితే we can deviate, but I don't want to deviate.
debate కాకండి, debate కాకండి,
But
సార్ నేను Harish Rao గారిని కోరుతా ఉన్నాను.
డివేట్ కాకండి ప్లీజ్.
ఇది ప్రధానంగా మాజీ ప్రధాని Manmohan Singh గారి నివాళులు పలుకుతా ఉన్నాము. ఇదే సీనియర్ లెజిస్లేటర్, నివాళులు పలుకుతా ఉన్నాం, సంతాపం తెలియాల్సిన ప్రధానమైన బాధ్యత. ఈ సందర్భంలో అవసరం లేని చర్చకు దారితీసే అధ్యక్ష, we will never be paying proper respects to the departed soul. I request honourable member, who is also a senior member, who knows how to run the assembly, please try to restrict to the subject related to former Prime Minister.
Conclude చేయండి Harish Rao గారు.
right, with due respect and high regard to Doctor Manmohan Singh and you sir. So ఈరోజు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున Manmohan Singh గారికి ఘనమైనటువంటి నివాళులను అర్పిస్తూ, వారికి విగ్రహం ఏర్పాటే కాదు, తప్పకుండా మన రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీకి వారి పేరు పెట్టాలని, భారతరత్న కూడా వారికి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతూ, అదేవిధంగా పివి నరసింహారావు గారి ఖ్యాతి కూడా మరింత పెంచే విధంగా కేటీఆర్ గారు ప్రతిపాదించిన విధంగా ఈ తీర్మానంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఢిల్లీలో కూడా పివి ఘాట్ ఏర్పాటు చేసే విధంగా ఈ తీర్మానంలో దాన్ని కూడా జతపరిచి కేంద్ర ప్రభుత్వాన్ని కోరాలని చెప్పి కోరుతూ, వారి మా డాక్టర్ Manmohan Singh గారి ఆత్మశాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులందరికీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.